విరామం లేకుండా వర్షాలు కురుస్తున్న ఏపుగా పెరిగిన పత్తి చేనులో మనం ఉన్నాం. Bhadradri Kothagudem జిల్లాలోని జూలూరుపాడు మండలంలో ఉన్న మాచినిపేట గ్రామం ఇది. ఈ పత్తి చేను సాగు చేస్తున్న రైతు మూడు Bheema గారు మనతో పాటు ఉన్నారు. మొత్తం 10 ఎకరాల్లో వీళ్ళు CCH 369 crystal cotton hybrid 369 అనే పత్తి విత్తనాలు వేసుకున్నానని చెప్పారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ సీడు?
3 సంవత్సరాల నుంచి చేస్తాం.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం మీకు?
పోయిన సంవత్సరం 22 క్వింటాలు వచ్చింది.
గులాబీ పురుగు అట్లాంటిది వస్తుందా?
గులాబీ రంగు పురుగుకి ఎర్లీగా ముందు కాపు వస్తుంది సార్. మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ లాస్ట్కి ఎగురు వచ్చి మళ్ళీ కాసేది సార్. ఇది బరువు కాటా బరాబర్ సార్, రాజీ పడేది లేదు సార్.
బరువు ఎట్లా దూకుతుంది?
ఎకరానికి 18 నుంచి 20 క్వింటాలు అయితే అసలు డోకా ఉండదు సార్. వర్షాలు వచ్చినా సార్ ఈ సంవత్సరం 15 నుంచి 18 క్వింటాలు అయితే దిగుబడి వస్తుందని నా అంచనా సార్.
ఈ వర్షాలు రాకపోయి ఉంటే ఎట్లుండేది అనుకుంటున్నారు?
చాలా బాగుండేది సార్. ఇంకా మూరేడు సాగుతుంది సార్. ఇది కొమ్మలు వచ్చేసి కింద అడుగు కాయ ఏ సైజు ఉందో చివరి కాయ వచ్చేసి కూడా అదే రౌండ్ అదే షేపుగా, కింద ఎన్ని కాయలు 5 కన్నులు వస్తాయో పైన కూడా దాదాపుగా అవే 5 కన్నులతో సహా వస్తుంది సార్.
ఏది కొమ్మలు అది చెప్తున్నారు Bheema గారు.
చాలా బాగుంది సార్ ఇది.
3 సంవత్సరాల నుంచి వేస్తున్నాను, మంచి దిగుబడి వస్తుంది, 10 ఎకరాల్లో ఈ సంవత్సరం వేసాను అనేది కూడా వారు చెప్తున్నారు.